If I'm not wrong. Yes, so many awards.
As you all know, this is such a wonderful platform. You can see amazing women here. For your kind information, the first
Handlooms in the support of weavers, etc.
This year, our theme is to create awareness about women's health, as you all know. As you all know, this is such a wonderful platform. You can see amazing women here. For your kind information, the first. Come on, come on, bring it in, please.
సరే చూసుకో. ఈయన ఎప్పుడు ఈయన కొడతాడు సింగిల్ ఫోటో ఉన్నాడు.
త్రివేది గారు ఆమె స్వయంగా 2017లో మిసెస్ ఇండియాగా ఎంపిక కాబడింది. సో ఆఫ్టర్ that తను ఒక థాట్స్తో ఈ ఈవెంట్ని మిసెస్ ఇండియాని మిసెస్ తెలంగాణ, మిసెస్ ఆంధ్రాగా ఆ ఈవెంట్స్ చేయాలని ఒక ఆలోచనతోని 2018 నుంచి ఈవెంట్స్ని చేస్తూ ఉంటాను. ఇది 6th event. So నన్ను రీసెంట్గా తను నాకు పరిచయం పర్సనల్గా. సో దాంతో ఈవెంట్కి రావాలని ఆహ్వానించింది. ఈవెంట్ గురించి అన్నీ కూడా చెప్పింది, what she is doing, how she is doing అనేది ఈవెంట్స్ గురించి కూడా. సో ఈవెంట్స్తో పాటుగా ఆమె చాలా సేవా కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంది. సో ఎంతోమంది స్కూల్స్కి పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పడానికి కానీ, స్కూల్స్లో అదేవిధంగా హెల్త్ క్యాన్సర్ పేషెంట్స్కి హెల్ప్ చేయడంలో కానీ, సో ఇట్లా అదే అక్షయ పాత్రకు హెల్ప్ చేయడం, ఇట్లా అనేక అదర్ సేవా కార్యక్రమాలు కూడా తను దీంతో పాటు నిర్వహిస్తూ ఉంది. సో ఈరోజు ఇది ఆరవ ఈ యొక్క మిస్సెస్ ఇండియా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈవెంట్కి నన్ను ఇక్కడ ఆహ్వానించినారు. నేను ఇక్కడ ఈవెంట్కి వచ్చి చాలా అంటే డిఫరెంట్గా అనిపించింది, మంచిగా అనిపించింది. ఎందుకంటే జనరల్గా మనం చూస్తాం ఈ Miss India and Miss Asia, Miss World ఇవన్నీ మనం వింటుంటాము. దాంట్లో అంతా కూడా చాలామంది పార్టిసిపెంట్స్ ఉంటారు, మన దేశం నుంచి కూడా ఉంటారు, దేశ విదేశాల వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. ఆ ఈవెంట్స్లోనేమో డిఫరెంట్ దాని పర్సనాలిటీని బట్టి, మన శరీర యొక్క అందము, ఆకృతిని బట్టి దాంట్లో ఎంపిక అవుతుంటారు. ఇది డిఫరెంట్. ఇది ఒక మ్యారీడ్ ఉమెన్, మిస్సెస్ అంటే మ్యారీడ్ ఉమెన్ అంతా కూడా అందం అనేది దీనికి ప్రాధాన్యత కాదు. మనిషిలో ఉన్నటువంటి అందం అంటే తన యొక్క ఒక పెళ్ళైనటువంటి యువతి ఫ్యామిలీని నిర్వహించుకోవడంలో కానీ, ఫ్యామిలీని నడుపుకోవటంలోనే కానీ, తన ఇతర యాక్టివిటీస్లో ఎంత యాక్టివ్గా ఉంది, ఏ విధంగా మహిళ తన యొక్క లైఫ్ని టర్న్ చేసుకుంటుంది, ఏ విధంగా తన లైఫ్ని ఎన్ని రకాలుగా తనను మోల్డ్ చేసుకుంటుంది సొసైటీలో, అంటే సొసైటీలో సేవ చేయడమే కావచ్చు, లేదా ఇతర యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, తను డిఫరెంట్ ఫీల్డ్స్లో వర్క్ చేయడమే కావచ్చు. ఎంతోమంది మహిళలు ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఎవరి ఫీల్డ్లో వాళ్ళు ఏ విధంగా సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఏం చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా వాళ్ళని అంటే మీన్ ఇట్లా ఎన్లైట్ అంటే చేయాలి, వాళ్ళందరూ కూడా బయటికి వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచాలి. ఎందుకు చాలామంది మనం బయటకు వచ్చినప్పుడు ఎంతున్నా 10 మంది ముందర కనపడాలన్నా జనరల్గా చూస్తుంటాం కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాకు తగ్గుతుంటాయి ఉమెన్లో. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడం కానీ ఇది ఇట్లాంటివి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడతాయి దీంట్లో. సో ఇది అందమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా, హెల్త్ సంబంధించి కూడా, అంటే హెల్త్ is very important. మనం మంచిగా కనిపించాలి, ఉన్న మన అంటే అందంగా కనిపించాలి అంటే హెల్త్ ఆల్సో చాలా ఇంపార్టెంట్. హెల్త్ అంటే హెల్త్ మంచిగా ఉంటేనే మనిషి లోపల యాక్టివ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అంటే వాళ్ళ హ్యాపీనెస్ 10 మంచిగా షేర్ చేయగలుగుతారు. సో ఆ విధంగా విమెన్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అని మరి అంటే ఈ సంవత్సరం తను మేజర్గా ఈ హెల్త్ పైన ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ని చేస్తున్నారు. దానికి చాలా బాగా చేస్తున్నారు. మమతా త్రివేది గారు ఒక విమెన్, తను సక్సెస్ఫుల్ ఉమెన్గా ఉంటూ ఎంతోమంది సక్సెస్ఫుల్ ఉమెన్ని చూపించాలనేటటువంటి స్టేజ్ ఇది, ఈ వేదిక ఇది. సో ఇటువంటి కార్యక్రమాలు మరి ఇంకా మరెన్నో చేసి ఎంతోమంది విమెన్కి తను కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచాలని, వాళ్ళందరూ ఎంతోమంది డిఫరెంట్ ఫీల్డ్స్ వాళ్ళందరూ ముందుకు వచ్చి పనిచేయాలి. ఎందుకంటే మన ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం లాస్ట్ 2014లో విమెన్ రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. మహిళలకి 33% reservation in assembly or parliament, రెండింటిలో కూడా అసెంబ్లీ అండ్ పార్లమెంట్. సో దీంట్లో చాలా మంది విమెన్కి అవకాశాలు రాబోతున్నాయి. సో డిఫరెంట్ ఫీల్డ్లో సర్వీస్ చేస్తున్నటువంటి కానీ, సేవా కార్యక్రమాలు చేసినటువంటి కానీ, ప్రజల మధ్యలో ఉండాలని ఇంకేదో చేయాలని తపన ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని అందరూ విమెన్ ఎవరెవరికైతే పొలిటికల్, ఎందుకంటే చాలామంది ఈరోజు రాజకీయాలకు రావడానికి వెనక తట ఆ లేడీస్ వెనక ముందు ఆడుతూ ఉంటారు. సో ఇది ఒక మంచి అవకాశం. రిజర్వేషన్స్ వల్ల మహిళలు అక్కడ ఎదురుగా పోటీ చేసే వాళ్ళు ఉంటారు, మహిళలే పోటీ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి అవకాశం ఉంటుంది ఈ రాబోయేటటువంటి ఎన్నికల్లో రాజకీయాల్లోకి రావడానికి. ఈ అవకాశాన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడెక్కడ వాళ్ళకి అవకాశాలు ఉన్న చోట ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల మధ్యలో మెలుగుతూ, ప్రజల కార్యక్రమాలను ప్రజలకు సర్వీస్ చేస్తూ ఆ గుర్తింపును పొంది రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆ సర్వీసును కొనసాగించి ప్రజలకు ప్రభుత్వ పథకాలన్నింటినీ అన్నింటినీ కూడా అందించుతూ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఆ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పాటుపడడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి ఈవెంట్స్ కూడా మరి దానికి ఎంతో దోహదపడతాయని చెప్పి నేను భావిస్తున్నాను. My hearty congratulations.
ఇదే రండి సార్.